కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం పోసాని కృష్ణమురళి చేసిన వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉన్నాయి. అలాంటి వారిని ఆదోని మాజీ ఎమ్మెల్యే సమర్థించడం ఏంటి అంటూ ఘాటుగా విమర్శించిన ఆదోని జనసేన పట్టణ అధ్యక్షుడు. గత ప్రభుత్వంలో మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ మరియు నారా చంద్రబాబు నాయుడిని అనుచిత వ్యాఖ్యలతో చేయడం, ఆఖరికి వారి కుటుంబం మీద అసభ్య పదజాలాలతో దూషించిన పోసాని వ్యాఖ్యలపై మా మనోభావాలు దెబ్బతినడంతో రెండు వేల ఇరవై నాలుగులో డిసెంబర్ మాసంలో పద్నాలుగవ తారీఖున మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. అలాంటి వ్యక్తిగత దూషణలు చేసే వారిని కూడా సమర్థిస్తూ మేము అండగా ఉంటాం అనడం ఏంటి అంటూ సాయి ప్రసాద్ రెడ్డిపై మండిపడ్డ ఆదోని జనసేన పట్టణ అధ్యక్షుడు రేణు వర్మ.
మీడియా మిత్రులు నమస్కారం. పోసాని మురళీకృష్ణ గారిని కూడా ఎప్పుడో ఏదో రెండు వేల పదహారులోనో పదహారులోనో మాట్లాడినా అని చెప్పేసి నంది అవార్డుల విషయంలో ఆయన ఈరోజు అరెస్ట్ చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అదే కాకుండా పార్టీ పరంగా ఆయనకు పదవి ఇచ్చినారు కాబట్టి పార్టీ పరంగా కూడా కొన్ని విషయాలు ఆ రోజు ఉండే పరిస్థితిలో ఒక నా ఒక ఒక హోదాలో ఉన్న వ్యక్తి మాట్లాడేదానికి ఆ రోజు ఆయనకు అవకాశం కల్పించినారు. ఆ రోజు కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఉన్న విషయాలు మాట్లాడ ఎందుకంటే ఆయన ఒక విషయం తెలుసు, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే మనస్తత్వం మురళీకృష్ణ గారిది అని చెప్పేసి కూడా తెలుసు అందరికి కూడా. ఎందుకంటే ఆ విషయాల్లో ఈరోజు అరెస్ట్ చేసి ఎక్కడైతే మాట్లాడగలిగినాడో అక్కడే కేసు పెట్టి ఆయన రిమాండ్కి పంపించినా ప్రాబ్లం లేదు. కానీ దాదాపుగా రాష్ట్రంలో పదహైదు చోట్ల ఆయన మీద కేసు బనాయించి అన్ని చోట్ల కూడా ఆయన్ని తిప్పడం జరుగుతూ ఉండే విషయం కూడా రాష్ట్రం అంతా చూస్తూ ఉన్నారు. ఇదే కాదు, వీళ్ళనే కాదు, గతంలో కూడా సోషల్ మీడియా వాళ్ళని కూడా చాలామంది ఆ రోజుల్లో ఎంతో ఇబ్బంది పడే పరిస్థితి కూడా చూసాం మనం. ఎందుకంటే సరే ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఆ పార్టీ అధికారంలో ఉన్న వాళ్ళు ఏదో పొరపాటున మాట్లాడాలనుకునే లేదు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా ఆ పార్టీలో ఉన్న వాళ్ళంతా కూడా చాలామంది చాలా విమర్శలు ఆ రోజులో ఆ ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితి కూడా ఉంది. అంటే అప్పుడుండే పరిస్థితిలో ఆ మా ప్రభుత్వం.
నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. వైఎస్ఆర్సీపీ నాయకులు పోసాని కృష్ణమురళి గారు మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి మీద, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి మీద, మన నారా లోకేష్ గారి మీద వ్యక్తిగతంగా ఆరోపణలు ఆరోపణలు చేయడం జరిగింది. అలాగే వారి కుటుంబం మీద ఇష్టం వచ్చినట్లు ఇంతవరకు కూడా ఎవరు ఏ వ్యక్తి మాట్లాడని మాటలు సభ్య సమాజము దించుకునే విధంగా పోసాని కృష్ణమురళి గారు వాళ్ళ కుటుంబం మీద, చంద్రబాబు గారి భార్య మీద, కూతుర్ల మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడిన దాని తర్వాత మా జనసేన వాళ్ళు మా మనోభావాలు దెబ్బతినడం వల్ల రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెల పద్నాలుగో తారీఖున ఆదోని పట్టణంలో గల మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో మేము అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ తీసుకొని వారు అప్పుడు సిఐ గారు ఎఫ్ఐఆర్ తయారు చేయడం జరిగింది. రెండు రోజుల క్రితం విజయవాడలో హైదరాబాద్లో సార్ హైదరాబాద్లో గల పోసాని కృష్ణమురళి నివాసంలో విజయవాడ పోలీసులు వెళ్ళి అక్కడ అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపడం జరిగింది. అలాగే ఇక్కడ మేము కేసు పెట్టడం వల్ల ఇక్కడ త్రీ పోలీస్ స్టేషన్ సిఐ గారు రాజమండ్రి కారాగారం వెళ్ళి పీటీ వారెంట్ కింద వారిని నిన్న అర్ధరాత్రి కర్నూలు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి కర్నూలులో గల ఆ కారాగారంలో పద్నాలుగు రిమాండ్ పంపడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే రాజకీయాలు అనేది ఆ మన మనకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే రాజకీయాలు కుదరవు. మనం ఎంతో హుందాగా రాజకీయాలు మాట్లాడాలా. ఎవరిని రాజకీయాల్లో వ్యక్తిగతంగా దూషణలు ఎప్పటికీ పనికిరావు. అధికారం ఉంది కదా అని చెప్పేసి ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళ నోటికి అద్దు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్లు అమ్మ, అక్క, చెల్లి ఎవరిని పడితే వాళ్ళను బండ బూతులు తిట్టడం జరిగింది. ఆ కర్మ సిద్ధాంతం ఖచ్చితంగా ఎవరైనా అనుభవించాల్సిందే. రేపొద్దున మేము కూడా, ఎందుకంటే మేము కూడా తప్పుగా మాట్లాడితే కర్మ అనుభవించాల్సిందే, మేము అనుభవిస్తాం కూడా. రాజకీయాల్లో ఎవరు అతిథులు కాదు, ఎవరు శాస్త్రం కాదు. న్యాయం, చట్టం తన పని తన చేసుకుపోతుంది. ఈ రోజు కూడా చట్టం తన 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 పని తన చేసుకుపోయింది, న్యాయం గెలిచింది. మున్ముందు కూడా మా మే మా నాయకులు కూడా మాకు చెప్పడం జరిగింది, ఎవరిని కూడా వ్యక్తిగతంగా ఆరోపణలు చేయకూడదు, రాజకీయంలో చాలా హుందాగా ఉండాలా. మా యువత అంతా కలిసి మేము రాజకీయాలు ఎందుకు వచ్చినామంటే హుందాగా రాజకీయం చేయాలా, ప్రజలకు రా ప్రజలకు సేవ చేసే విధంగా మేము రాజకీయాలు చేయాలనే ఉద్దేశంతో రాజకీయాలు వచ్చాం. కానీ వీళ్ళు ఏమో మేము ఏదైనా ఒక ప్రశ్నిస్తే వెంటనే మా కుటుంబాల మీద వ్యక్తిగత ఆరోపణలు చేయడము, మా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మాలాంటి వాళ్ళు రాజకీయాలు లేకుండా భయభ్రాంతులు చేసి దూరం చేసినారు. అవన్నీ కూడా మా పవన్ కళ్యాణ్ గారు మాకెంతో ధైర్యాన్ని నిరూపించారు. ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ చేసిన అక్రమాలు అక్రమాలు అన్ని ఇన్ని కాదు, అవన్నీ మేము ఐదు సంవత్సరాలు ఆదోని జనసేన పార్టీ తరఫున మా మల్లప్ప గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు మేము ప్రశ్నిస్తూనే ఉన్నాం. ఐదు సంవత్సరాలు మేము ప్రశ్నించడం వల్ల మా మీద ఎన్నో కేసులు బనాయించారు. నిన్న మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేము ఆ పోసాని కృష్ణమురళి గారికి సపోర్టుగా మేమంతా ఉంటాము, వారి వ్యాఖ్యలు మేము సమర్థిస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. సార్, మీరు పెద్దవాళ్ళు, రాజకీయాల్లో ఎన్నో సంవత్సరాల నుంచి ఆ రాజకీయాలు ఉన్నారు, మూడు పర్యాలు ఎమ్మెల్యేగా ఉన్నారు. మీరు ఆ వ్యాఖ్యలు ఎలా సమర్థించారో మాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే రాజకీయాల్లో మీలాంటి పెద్దలు ఎంతో హుందాగా నడుచుకోవాలా. మేమేం మేము మీ పార్టీ వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే మీరు మీరు దాన్ని అరే అది కాదు ఇలా ఇలా మాటలని చెప్పాల్సింది పోయి మీ పార్టీ నాయకుడు మా అధినేతను వాళ్ళ భార్యను ఏమన్నారంటే ఒకసారి అర్థం చూడండి, చూపిస్తాను మీరు.
ఈ పిల్ల వీరితో బలవంతం అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు. నిజమా కాదా? ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, మళ్ళీ వాళ్ళకి పుట్టారంట. పవన్ కళ్యాణ్ సైకో పెద్దలు చెప్తున్నా. ఒరే సైకో పెద్దవా, నీకు ఆడపిల్లది, ఆ పిల్ల పట్టు దాచుంది. గుర్తుపెట్టుకోవడానికి
చూడండి, ఇంత ఇంత అసహ్యంగా పోసాని కృష్ణమురళి గారు మాట్లాడినారు. ఆ రోజు కూడా మీడియా సమావేశంలో కూడా మీలాంటి మీడియా పెద్దలు కూడా దాన్ని వ్యతిరేకించినారు. సబ్జెక్టులు మాట్లాడండి, వ్యక్తిగత దూషణలు వెళ్ళ వెళ్ళవద్దని చెప్పేసి మీడియా పెద్దలు కూడా ఆ రోజు వారిని చెప్పడం జరిగింది. అయినా వినుకోకుండా వ్యక్తిగతంగా దూషణలు, ఎవరికి పుట్టిందో తెలియదు, ఇలాంటి మాట రాజకీయాల్లో ఏ ఇన్ని సంవత్సరాల నుంచి రాజకీయాలు చూసిన అనుభవం ఉన్న గారు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయంగా అనుభవం ఉన్నవారు, వారు కూడా ఆ దీన్ని మేము దీన్ని సమర్థిస్తున్నాం, వారికి అండగా మేము ఉంటామన్నారు. అది మీ మీది ఎంతవరకు సమయం మాకు అర్థం కావడం లేదు. మేము ఐదు సంవత్సరాలు రాజకీయ కక్ష చేస్తున్నారని చెప్పి సాయి ప్రసాద్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సార్, ఐదు సంవత్సరాల్లో మేము మీ మీ ఆదోని జనసేన పార్టీ, మా ఆదోని జనసేన పార్టీ వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి చేసిన దుర్మార్గాలకు మేము ఎప్పటికి కూడా ప్రశ్నిస్తూనే ఉన్నాము. ఇప్పుడు మేము వచ్చిన దాదాపు పది నెలల నుంచి ఏ వైఎస్ఆర్సీపీ మీద కూడా మేము ఎక్కడ ఎటువంటి కేసులు పెట్టలేదు, ఎవరింటి కూడా బెదిరించలేదు. మహేష్ యాదవ్ ఇంటి మీదకి వెళ్ళినట్టు మేము కూడా ఎవరింట్లో కూడా వంద మంది పోలేదు. మా ల్యాబ్ విజయ్ ల్యాబ్ లో పనిచేసే ఒక అబ్బాయి మీద మీరు దాడి చేసినారు, ఆ అబ్బాయి ఉద్యోగం ఊడిపోయింది, దాదాపు నాలుగు నెలలు ఇంటి దగ్గర ఉన్నారు. అది కూడా మీ హయాంలో ఐదు సంవత్సరాలు జరిగింది. అంతేగాని మేము ఈ పది పది నెలల నుంచి ఏ వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కేసు భరించలేదు, ఏ వైఎస్ఆర్సీపీ నాయకులు ఇంటికి కూడా మేము వెళ్ళలేదు. ప్రశాంతమైన వాతావరణంలో రాజకీయాలు చేయాలనుకున్నాము. వ్యక్తిగతంగా ఆ ఆరోపణలని పక్కబెట్టండి, మేము ఏదైనా తప్పు చేస్తే, మేము అక్రమం చేస్తే దాన్ని ప్రశ్నించండి, మా జనసేన పార్టీ ఎప్పటికీ సమాధానం చెప్తుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. ఇంకొక విషయం ఏంటంటే రాజకీయాల్లో చాలా హుందాగా నడుచుకోవాలని చెప్పేసి మేము అంటున్నాము. మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మా ఆదోని అసెంబ్లీ ఇన్ఛార్జ్ మల్లప్ప గారు కావచ్చు, మాకు ఎటువంటి వ్యక్తిగత ఆరోపణలు చేయవద్దు అని మాకు ఆ రోజు చెప్తున్నారు. ఇప్పుడు కూడా మా తల్లిదండ్రులు మాకు ఒక సంస్కారం నేర్పుతున్నారండి. ఏ ఆడపిల్లల విషయంలో కూడా మా అక్కనో మా చెల్లో మా తల్లో మేము చూసుకుంటాం తప్పితే వేరే విధంగా వల్గారిటీగా మాటలు మాట్లాడి ఒక ఇబ్బంది పెట్టే విషయంలో జనసేన పార్టీ ఎప్పుడు ఉండదని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఇప్పటికైనా వ్యక్తిగత ఆరోపణలు మానండి, రాజకీయం హుందాగా చేయాలని చెప్పేసి మా ఆదోని జనసేన పార్టీ తరఫున కోరుకుంటున్నాం. నా పేరు మలిశెట్టి రేణువర్మ, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడు.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.